అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా మేము రిషికేష్ హరిద్వార్లోనే తిరుగుతూ ఉన్నామండి. టూ డేస్ ట్రిప్ అనమాట ఇది. ఒక పెద్ద బస్సు మాట్లాడేసుకున్నాము అందరం కలిసి. అక్కడ లోకల్లో గుళ్ళు ఉంటాయి కదా, చాలా గుళ్ళు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ముందుగానే మాట్లాడేసుకున్నాము. మేము ఒక బస్సు మాట్లాడుకున్నాం కదండి, అతనికి చెప్పామన్నమాట ఇలాగా అన్ని గుళ్ళు, లోకల్ గుళ్ళన్నీ చూపించాలని ముందే అతనికి మాట్లాడేసుకున్నాము. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పుతూ ఉన్నాడనమాట. టూ డేస్ ఇంకా అతను మాతోనే ఉన్నాడు. అన్ని రకాల గుళ్ళు మొత్తం అన్నీ అక్కడ ఏమైతే ఉన్నాయో అన్నీ మ్యాక్సిమం కవర్ చేసాము. తర్వాత ఇంకా మళ్ళీ అతనే శుక్రతాల్లో దింపేసేటట్టుగా మాట్లాడాము. టూ డేస్ తర్వాత అతను నైట్ శుక్రతాల్లో దింపేసి వచ్చేసాడనమాట అతను. ఈ విధంగా ప్యాకేజీల కింద మాట్లాడుకున్నాము. అయితే అక్కడ చాలా గుళ్ళు, లోకల్ గుళ్ళు ఉంటాయి కదా, మెయిన్ ఇంపార్టెంట్ గుళ్ళే కాకుండా చిన్న చిన్న గుళ్ళు చాలా ఉన్నాయి. ఇగో ఈ గుళ్ళు అయితే మొత్తం మిర్రర్ వర్క్ లాగా ఉందండి. చిన్న చిన్న మిర్రర్స్ రకరకాల షేప్స్లో కట్ చేసి అతికించినట్లుగా పెట్టారు. చాలా అసలు ఇలాగా చిమ్ చిమ్ మెరుస్తున్నట్టుగా ఉన్నాయన్నమాట. చాలా మంచిగా అనిపించింది. ఎండకి మెరుస్తూ ఉన్నాయి మిర్రర్స్, అందులో మనం కనబడుతూ ఉన్నాం కూడా. అక్కడ అలా రకరకాల ఫొటోస్ ఇవన్నీ దిగుతూ ఉన్నాం మేమందరమును. తర్వాత ఇంకా అక్కడ ఒక గుహలాగా కట్టారు ఒక గుళ్ళో. మొత్తం అలాగా ఇంకో లోపలికి వెళ్ళాలన్నమాట. చిన్న దాంట్లోంచి అలా లోపలికి వెళ్తే లోపల పెద్ద గుహలాగా రకరకాల దేవుళ్ళు అవన్నీ అలా దేవుళ్ళన్నీ పడుకున్నట్టు ఇలాగా అంటే రకరకాల షేప్స్లో చేసి పెట్టారు. అయితే ఆవు పాలిస్తున్నట్టు పొదుగు, ఆ పాలన్నీ శివలింగం మీద పడుతున్నట్టు అలా రకరకాలుగా చేసి పెట్టారు. అవి మరి వేటితో చేశారోనండి, సిమెంట్తోనే అనుకుంటా. చాలా అందంగా అనిపిస్తుంది అనమాట ఒక గుహలోంచి వెళ్తూ. తర్వాత ఇలాగ బయటికి రాగానే ఇలాగ రకరకాల దేవుళ్ళు రాముడు, సీత, లక్ష్మణుడు, ఇలాగ అన్ని హనుమాన్, ఇలా రకరకాల దేవుళ్ళు అన్నీ వరుసగా ఉన్నాయి. చాలా నీట్గా డ్రెస్సులు అవన్నీ కడుతూ ఉంటారండి ఇక్కడ. నిన్న చెప్పాను కదా నేను, అదొకటి నాకు చాలా నచ్చింది. మనకంటే అమ్మవార్లకి ఇలాగ చీర అది కట్టడం అలా ఉంటుంది. అక్కడైతే ప్రతి దేవుడికి కూడా డ్రెస్సు మొత్తం అన్నీ ఒకటే రకంగా కడుతున్నారనమాట. అదొకటి చాలా నాకు బాగా నచ్చింది. తర్వాత ఇంకా అసలైన దేవుళ్ళ దగ్గరికి వెళ్ళాము. పైకి అనమాట, ఇంకా కొండ మీద ఉన్నారు చండీమాత, అలాగే మానసాదేవి టెంపుల్, అంజనాదేవి టెంపుల్ అనమాట. మూడు అంటే రె చండీమాత ఒక దగ్గర, మానసాదేవి అంజనాదేవి ఒక దగ్గర అనమాట. రెండు రోప్వేలు ఎక్కాలండి. ముందైతే చండీమాత దగ్గరికి వెళ్ళాము. చాలా పెద్ద కొండ, అసలు చాలా కింద నుంచి చాలా ఎత్తులో ఉందనమాట. ఎంత ఎత్తులో ఉందో తెలియదు కానీ చాలా హైట్ ఉందండి కొండ అయితేని. ఇంత మొత్తం ఈ కింద నుంచి అలా వెళ్తుందనమాట పైకి. నాకైతే చాలా భయం వేసింది స్టార్టింగ్లో. నేను అసలు ఎప్పుడూ ఎక్కలేదండి రోప్వే అనేది. ఒక కొండ చూసారా, లోయ, పడ్డామా అంతే, ఇంకా ఏం కనబడవు అన్నట్టుందనమాట. ఒక ఒక పక్కన చాలా టెన్షన్ వచ్చేస్తూ ఉంది. నలుగురు నలుగురు ఎక్కాలన్నమాట రోప్వేలో. అవి ఎంత కిందికి వెళ్తుందో చూడండి. అగో అంత కిందికి అక్కడ కనబడుతున్నాయి కదా, అంత కిందికి. మొత్తానికైతే పైకి వచ్చాము. అయితే నేనైతే గుండెలు అరిచేతిలో పట్టుకుని కూర్చున్నట్టుగా కూర్చున్నాను అనమాట, పైకి ఏం మాట్లాడకుండా. మా వారైతే ఓ తెగ ఎంజాయ్ చేస్తారు, భలే ఉంది భలే ఉందని చెప్పేసి. మొత్తానికైతే ఎక్కాము. మా ముందు కూర్చున్న వాళ్ళైతే చిన్న పిల్లతోటి ఎక్కారండి బాబు. వాళ్ళు ఎంత ధైర్యవంతులు నిజంగా, చంటి పాపతోటి ఎక్కేశారు. చాలా పైకి వచ్చామన్నమాట. వచ్చి అక్కడ దర్శనం చేసుకుని తర్వాత మళ్ళీ వేరే వేరే ఇంకొక దగ్గరికి వెళ్ళాలన్నమాట. అక్కడ కూడా రోప్వే. ముందు ఒకటే దగ్గర టికెట్స్ తీసేసుకుంటారు, తర్వాత మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళి అక్కడ ఈ టికెట్ చూపిస్తే వాళ్ళు మళ్ళీ ఇంకో రోప్వే ఎక్కిస్తారనమాట. అలాగా ఆ కొండ మీదే మళ్ళీ మెట్లు పైకెక్కి మొత్తం చూసుకుంటూ దర్శనం అయితే చేసుకున్నాం. చండీమాత చాలా బాగున్నారండి, కొంచెం ఉగ్రంగా ఉన్నట్టుగా ఉన్నారనమాట.
చాలా మంచిగా అనిపించింది. ఇంత కొండ మీద ఉన్నారేంటి దేవుళ్ళందరూను అని అనిపించింది ఒక్కసారిగా. దేవుళ్ళందరూ ఎందుకు కొండ మీదే ఉంటారని మా వారిని అడగడం అనమాట నేను. అంటే నాకు ఒక పక్క నుంచి మళ్ళీ కిందకి దిగాలి కదా, మళ్ళీ అదొకటి టెన్షన్ అనమాట. ఏం కాదు బాగానే ఉంది కదా, ఏం కంగారు పడకు అని చెప్పేసి అండంగా ఇలా లోపలికి చండీమాత దర్శనానికి వెళ్తున్నాము. ఇంత కొండండి మొత్తం పైనుంచి తీసాము. వీడియోస్ తీస్తుంటే అక్కడ కోతులు చాలా ఎక్కువ ఉన్నాయి. కోతులు ఫోన్లు లాగేసుకుంటాయేమో అన్న భయంతో కొంచెం ఎక్కువ అయితే తీయలేదు అక్కడ. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. తర్వాత మళ్ళీ మానసాదేవి అంజనాదేవి టెంపుల్కి ఇగో మళ్ళీ ఇంకో రోప్ ఎక్కాం. ఇక్కడ అయితే అంత భయమే లేదులేండి, కొంచెం పర్వాలేదు అని అనిపించింది. ఇందులో కూడా నలుగురు నలుగురిని ఎక్కిస్తారనమాట, ఇద్దరిద్దరు అటు ఇద్దరు ఇటు అలాగా. ఇది ఇది అంత టెన్షన్ అని అనిపించలేదు నాకు కొంచెం. అంటే ముందు ముందు ఎక్కాం కదా, ఇక ఇంత లోతుల కింద ఉన్నాయండి లోయ. వర్షాకాలం శీతాకాలం అయితే చాలా అసలు బాగుంటాయంట, గ్రీనిష్గా ఉంటుందంట. ఎక్కడ పడితే అక్కడ జలపాతాలు వస్తూ ఉంటాయంట. అది చాలా బాగుంటుందంట అప్పుడు. అంటే వర్షాకాలం మరి ఎలా ఉంటుందో లేదో తెలియదు. ఇది రోప్వే కదా, మరి తీసుకెళ్తారో లేదో తెలీదు, కొంచెం రిస్కీ ఏరియా కదండి ఇది. ఈ టైమే బెటరు అని అనిపించింది అనమాట. ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఇగో ఇంత అడవి అనమాట, కొండలు లోయలు. ఆ లోయల పైనుంచి మనం వెళ్ళడం అలా ఆకాశంలో ఒక వైరు మీద తేలాడుతూ. పిల్లలు లాంటి వాళ్ళు అయితే చాలా ఎంజాయ్ చేస్తారండి, చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది వాళ్ళకి. ఇగో ఇది దిగేటప్పుడు మొత్తం పక్కనంతా గంగా నది వెళ్తూ ఉంటుంది. ఈ కొండలోయల్లోంచి మనం పైన అలా వైర్ల మీద ఎలాడుతూ వెళ్ళడం. ఇగో అక్కడక్కడ ఇలాగా ఇవి ఉన్నాయన్నమాట. మొత్తానికైతే మేము క్షేమంగా చూసుకుని దేవుడి దర్శనం చేసుకుని మొత్తానికి వచ్చాము కిందికి. అమ్మయ్య అనిపించింది అనమాట నాకు. నేను పైకి చెప్పలేదు కానీ చాలా టెన్షన్ వచ్చిందనమాట. కానీ ఇలాంటివి కూడా మనం అప్పుడప్పుడు చేస్తూ ఉండాలండి ప్రయాణాలు. ఎందుకంటే లైఫ్లో ఇలాంటివి ఒకసారే వెళ్తామేమో అని అనిపించింది. ఇలాంటివి పెద్దవాళ్ళం అయిన తర్వాత వెళ్ళలేమేమో ఇలాంటివి. అంటే మాతో పాటు చాలామంది పెద్దవాళ్ళు వచ్చారు, వాళ్ళు చాలా అవస్థలు పడ్డారనమాట. ఇదే కరెక్ట్ ఏజ్ ఏమో మనం తిరగడానికి వాళ్ళు కూడా చెప్తున్నారనమాట. పెద్దవాళ్ళు బాధ్యతలన్నీ తీరిన తర్వాత వెళ్ళలేం శ్యామల, కాళ్ళు నొప్పులు ఏళ్ళు నొప్పులు అన్నీ వచ్చేస్తాయి, ఇప్పుడే తిరిగేయండి మీరు అని చెప్తూ ఉన్నారనమాట. కానీ అన్ని వేళలా కుదరవు కదండి మనకి పిల్లలతోటి. కుదిరినప్పుడు మాత్రం భగవంతుడు రమ్మన్నప్పుడు మాత్రం తప్పకుండా వెళ్ళాలి. ఏంటి బొట్లు అనుకుంటున్నారా? అక్కడ పెట్టారులేండి, భయపడకండి. మొత్తానికైతే ఈ విధంగా వెళ్ళొచ్చాము. ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ.